Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ప్రేమ అయితే జాబ్ చేయడం కోసం ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నర్మద వచ్చి, ప్రేమ ఏంటి అంత డల్గా కూర్చున్నావు అని అంటుంటే, అక్క పాపం ధీరజ్ ఒక్కడే జాబ్ చేస్తూ చాలా కష్టపడుతున్నాడు. వాడు చదువుకుంటూ జాబ్ చేస్తుంటే నాకెంత బాధగా అనిపిస్తుందో. అందుకే ధీరజ్కి భారం కాకుండా వాడితో నేను కూడా జాబ్ చేసి వాడికి హెల్ప్ చేయాలనుంది అని చెప్పడంతో ఆ మాట విన్న నర్మద, వావ్ సూపర్, నువ్వు చాలా బాగా ఆలోచించావు, కానీ నువ్వు ఇంట్లోనే వర్క్ ఫర్ హోమ్ చేయడానికి ఏముందబ్బా అని చెప్పి ఇక నర్మద అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వేదవతి కూడా వస్తుంది. వేదవతి అయితే మీకు నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి ఇంకా తను కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అలా ముగ్గురు కూడా ఒకరికొకరు ఆలోచించుకుంటూ ఏ ఐడియా రాలేదని చెప్పుకుంటూ ఇంకా అలా సరదాగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఇంతలో అక్కడికి శ్రీవల్లి అయితే వస్తుంది. శ్రీవల్లి వాళ్ళ ముగ్గురిని అలా చూసి తట్టుకోలేక ఇక వేదవతి దగ్గరికి వెళ్ళి, అత్తయ్యగారండి నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నానండి అని చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి, ఇదిగో అమ్మాయి ఏమైంది, అసలు నువ్వెందుకలా మాట్లాడుతున్నావు అని అడగడంతో ఆ మాట విన్న శ్రీవల్లి, అదే అత్తయ్య గారు మీకు ముగ్గురు కోడళ్ళు మూడు కళ్ళు అని చెప్పి మీరు ఎంత చెప్పినా సరే నేను మాత్రం అస్సలు ఇంట్లో ఉండనండి అని చెప్పడంతో ఆ మాటకి నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక వేదవతి అయితే, చూడు శ్రీవల్లి, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, ఉన్న పలంగా నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోతానంటావేంటి అని అంటుంటే, మరే మీరు ముగ్గురిని ఒకేలా సొత్తానని నాకు మాటిచ్చారు, కానీ మీరు నన్ను కోడలుగా చూడట్లేదని తెలిసిపోయింది అని అనడంతో ఇక వేదవతి అయితే, ఇదిగో అమ్మాయి, నువ్వు నా గురించి తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు, మీ ముగ్గురు నేను కూతురులా చూసుకుంటున్నాను, ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ అనేమి కాదు. మేము దేని గురించి ఆలోచిస్తున్నామంటే ప్రేమ జాబ్ చేస్తాను అంటుంది, తను బయటికి వెళ్లకుండా ఇంట్లోనే వర్క్ ఫర్ హోమ్ ఉద్యోగం చేయాలి, అలా చేయాలంటే ఏదో ఒకటి చేయాలి కదా అని అంటూ ఉంటే ఆ మాట విన్నా, ఓ అంతే కదా, అయితే నేను మీకు హెల్ప్ చేస్తాను, నేను కూడా చెప్తాను అని చెప్పి శ్రీవల్లి వాళ్ళతో పాటు కూర్చుంటుంది. ఇక వేదవతి అయితే శ్రీవల్లిని మెడ పట్టుకున్నట్టుగా తనతో ప్రేమగా ఉంటున్నట్టుగా కావాలని శ్రీవల్లి అయితే వేదవతిని దగ్గరికి లాక్కుంటుంది. ఇంకా ప్రేమ నర్మద ఇద్దరు కూడా ఒకరికొకరు చూసుకుని వాళ్ళల్లో వాళ్ళు నవ్వుకుంటారు. ఇంకా ఇక శ్రీవల్లి అయితే నాకు మంచి ఐడియా వచ్చింది, ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టకుండా ఉండాలంటే మన ఇంటి ముందు బజ్జీల బండి పెట్టుకోవచ్చు, పునుగులు బజ్జీలు అన్నీ వేసుకొని మనమే అమ్ముకోవచ్చు అని అంటుంటే ఇక నర్మద చిచి ఏంటి పునుగులు బజ్జీలునా, అయినా మీ నాన్నగారేమో ఎప్పుడు ఇడ్లీ పచ్చి చట్నీ అనుకుంటూ ఉంటారు, నువ్వేంటి టిఫిన్ అంటున్నావు, అసలు ఎప్పుడు టిఫిన్ల గురించి మాట్లాడతారేంటి మీరు అని అంటూ ఉంటే ఇక శ్రీవల్లి అయితే అయ్ బాబాయ్ ఇదేంటిది ఇలా గిరుక్కుపోయాను, కొంప తీసి మేము టిఫిన్లు వేసుకునే వాళ్ళమని కనిపెట్టేసిందా ఏటి అని చెప్పి ఇక నర్మద అయితే నర్మదన్న మాటలకి శ్రీవల్లి అలా అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో వేదవతి అయితే ఆగండర్రా, ఏంటి ఇంటి ముందు టిఫిన్ బండి అంటే మీ మావయ్య గారు అస్సలు ఊరుకోరు అని చెప్పడంతో ఇక వెంటనే శ్రీవల్లి అయితే ఇంకొక ఐడియా, చిన్నపిల్లలకి ట్యూషన్స్ చెప్పొచ్చు కదా అని చెప్పడంతో ఇంకా వెంటనే ప్రేమ వావ్ సూపర్ ఐడియా చాలా బాగుంది, కానీ నేను ఇంగ్లీష్లో వీక్ కదా, నాకు అంతగా ఇంగ్లీష్ చెప్పడం రాదే అని చెప్పడంతో ఆ మాట విన్న నర్మద అదేంటి ప్రేమ నువ్వు అలా మాట్లాడుతున్నావు, ఇంట్లో నీకు తోడుగా శ్రీవల్లక్కుంది కదా, తను నీకు హెల్ప్ చేస్తుంది. శ్రీవల్లి ఇంగ్లీష్లో మామూలుగా కాదు, తను MBA పూర్తి చేసింది, పైగా ఇంకా ఏవేవో చదివింది అని చెప్పి తన చదువుల గురించి చెప్పి ఇక ఇంగ్లీష్లో తనకి ట్యూషన్ నేర్పిస్తానని చెప్పి శ్రీవల్లిని రెచ్చగొడుతుంది. ఇక శ్రీవల్లి అయ్ బాబోయ్ ఇదేంటిది ఇట్ట ఇరుక్కుపోయాను, ఇంగ్లీష్ చెప్పాలా, నాకు అక్షరం కూడా రాదు, అనవసరంగా లేనిపోని చదువులు చదివానని అబద్ధం చెప్పేశాను, ఇట్ట ఇరుక్కుపోతున్నానేంటి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తనలో తను భయపడుతూ ఆలోచిస్తూ ఇక నవ్వేస్తూ ఉంటుంది. అదేంటక్క నువ్వేం మాట్లాడవేంటి, నువ్వు నాకు మంచి ఐడియా ఇచ్చావు, మరి నాకు హెల్ప్ చేయవా అని చెప్పి ప్రేమ అడగడంతో ఇక శ్రీవల్లి ఏ తప్పని పరిస్థితుల్లో ఏమీ మాట్లాడలేక నవ్వేస్తూ సరే సరే నేను సాయం చేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే మాట దాటేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంతలో అక్కడికి చందు వస్తాడు. చందు అందరిలో కూర్చున్న శ్రీవల్లిని పిలవడానికి సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక నర్మద అయితే వల్లి బావగారు వచ్చారు నీకోసమే అనుకుంటా అని అంటుంటే ఇక శ్రీవల్లి చందు వైపు చూసి ఏంటి ఏంటి బా ఇట్టా వచ్చావు, అందరూ సూతున్నారు, నాకు సిగ్గేస్తుంది అని చెప్పి శ్రీవల్లి అయితే కావాలని వాళ్ళందరి ముందు ఇక శ్రీవల్లి అయితే చందును చూసి సిగ్గుపడుతుంటే చందు వలి మీ అమ్మగారు ఫోన్ చేశారు అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి కంగారు పడుతుంది. ఎందుకంటే తన మొబైల్ని చందు తీసుకురావడం శ్రీవల్లి చాలా టెన్షన్ పడుతుంది. నేను అనుకుని అమ్మ కొంప తీసి ఈ బాతో ఏమన్నా చెప్పేసిందా, ఏమైనా మాట్లాడేసిందా అని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇంకా చందు శ్రీవల్లికి ఫోన్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్రీవల్లి అందరిలో కూర్చుని ఫోన్ మాట్లాడలేక అక్కడి నుంచి లేస్తూ ఉంటే ఇంకా ఇంతలో నర్మద, ఏంటక్కా మా ముందు మాట్లాడకూడదా పిన్ని గారితో, అంతలా మొహమాట పడుతున్నావు అని అంటూ ఉంటే ఇక శ్రీవల్లి అయితే అదేం లేదు నర్మదా, ఊరికే అమ్మతో అని అంటుంటే ఇక పక్క నుంచి ప్రేమ, ఏంటక్క పిన్ని గారితో మాట్లాడటానికి పక్కకు వెళ్తున్నావేంటి అని అంటుంటే ఇంకా వేదవతి కూడా, ఇదిగో అమ్మాయి ఏంటి మా అందరితో కాకుండా మీ అమ్మతో పర్సనల్గా మాట్లాడటానికి వెళ్తున్నావంటే నువ్వు మమ్మల్ని సొంత వాళ్ళ చూడట్లేదా, బయట వాళ్ళ చూస్తున్నావా అని చెప్పి ఇక సేమ్ డైలాగ్ని వేదవతి అంటుంది. ఆ మాట విన్నా శ్రీవల్లి అయితే ఇదేటిది ఇట్టా ఇరుక్కుపోయాను, నా మాటలు నాకే అంటున్నారు, ఇప్పుడు వీళ్ళ ముందు కూర్చుని అమ్మతో మాట్లాడితే ఇక్కడ వీళ్ళున్నారన్న సంగతి అమ్మకి ఎట్లా తెలిసిద్ది అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూనే భయంతో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో, ఎంతసేపే అమ్మడు, నీకోసం ఎంతసేపటి నుంచి ఫోన్ చేస్తుంటే ఇప్పుడా నువ్వు ఫోన్ తీసేది, అయినా అంత కొంపలంటుకునే పని అక్కడ నీకేటున్నది అని చెప్పి ఇక శ్రీవల్లి అమ్మ భాగ్యమైతే ఇంకా వల్లితో మాట్లాడుతుంది. వల్లి, అది కాదే అమ్మా మరేమో అని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న నర్మద అయితే అక్క స్పీకర్ ఆన్ చేయక్క అని చెప్పి ఇక స్పీకర్ ఆన్ చేపిస్తుంది. ఇంకా శ్రీవల్లి అయితే అయ్య బాబోయ్ స్పీకర్ కూడా ఆన్ చేస్తారు, ఇప్పుడు అమ్మ ఏటంటదో ఏటో అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే భయపడుతూ ఉంటుంది. ఇక అట్నుంచి భాగ్యం, అమ్మడు ఏంటే మాట్లాడుతుంటే మాట్లాడవేంటి, పక్కన ఎవరైనా ఉన్నారా అని అడగడంతో అది అమ్మా అని అనడంతో ఇంకా వెంటనే నర్మద అయితే పిన్ని గారు పర్వాలేదు, మేమందరం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, మీరు మీ అమ్మాయితో నిరభ్యంతరంగా మాట్లాడచ్చు అని చెప్పి నర్మద అన్న మాటలకి భాగ్యం, ఓ వీళ్ళందరూ పక్కనే ఉన్నారా, అందుకే అమ్మడు మాట్లాడటానికి అంత ఇబ్బంది పడుతుంది అని చెప్పి ఇంకా భాగ్యమైతే అయ్యో పర్వాలేదు నర్మదా, మీరందరూ అక్కడే ఉన్నారా, అయితే మీరు మాట్లాడుకోండి, నేను తర్వాత ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక భాగ్యం మాట్లాడుతుంటే అయ్యో పిన్ని గారు మేము ఎప్పుడన్నా మాట్లాడుకుంటాం, మీరు ఎప్పుడన్నా ఒక్కసారే కదా ఫోన్ చేసేది, పర్వాలేదులే మీరు మాట్లాడుకోండి అని చెప్పి వాళ్ళే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. కానీ వేదవతి మాత్రం అక్కడే కూర్చుని ఉంటుంది. నర్మద, అత్తయ్య గారు మీకు స్పెషల్గా బొట్టు కాటుగా పెట్టి చెప్పాలా, రండి అని చెప్పి తన చెయ్యి పట్టుకొని ఇక వల్లి అయితే, ఇదిగో అమ్మా, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయకే, అందరూ చుట్టూ ఉంటారు, మాదేమన్నా ఇద్దరు ముగ్గురు ఉన్న ఫ్యామిలీ అనుకుంటున్నావా ఏంటి? ఉమ్మడి కుటుంబం, అందరం ఉంటాం, ఎక్కడ పడితే అక్కడ నువ్వు ఫోన్ చేసేస్తే తర్వాత సిక్కుల్లో ఇరుక్కుంటాను, తర్వాత నా కాపురం కొల్లేరైపోతుందే అమ్మా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే భాగ్యానికి చెప్తుంది. భాగ్యం, అమ్మడు నీ పెళ్ళిని ఎంతో కష్టపడి చేశాను, అంత తొందరగా నీ కాపురాన్ని ఎందుకే నాశనం చేస్తాను? అయినా అల్లుడు గారు డబ్బులు డబ్బులు అని అడుగుతున్నారన్నావు కదా, దానికోసమే చేశాను అని చెప్పడంతో ఇక శ్రీవల్లి అయితే, ఏంటమ్మా నువ్వు 10 లక్షలు ఇచ్చేస్తున్నావా ఏంటి? ఉన్న పలంగా అన్ని డబ్బులు నీ దగ్గర ఎక్కడవే అని అడగడంతో దానికి, నా దగ్గర ఎక్కడవి, మీ నాన్న ఇడ్లీలు అమ్మి తెచ్చిన డబ్బులు ఇంట్లో ఖర్చులకే సాలవు, ఇప్పుడు 10 లక్షలు నేను ఎక్కడి నుంచి తెస్తాను? చూడు అల్లుడు గారు డబ్బుల గురించి ఇంకొకసారి అడగకుండా ఉండడానికే నీకు ఒక ఐడియా ఇవ్వడానికి ఫోన్ చేశాను అని చెప్పడంతో, ఏంటమ్మా ఏంటా ఆలోచన అని అంటుంటే, చూడమ్ముడు నీ దగ్గరున్న బంగారం అంతా అల్లుడు గారికి ఇవ్వు, ఆ డబ్బులు బ్యాంకీలో పెట్టుకొని డబ్బులు తెచ్చుకోమని చెప్పు అని చెప్పడంతో, అమ్మోయ్ నీకేమన్నా మతిపోయిందా ఏంటి? ఆ బంగారం ఏమన్నా ఒరిజినలా ఏంటి? అవి గిల్టు నగలు, అవి బ్యాంకీలో పెడితే ఒక్క రూపాయి కాదు కదా, తీసుకెళ్ళిన మనిషిని జైల్లో పెడతారు, తరువాత మనం ఆడిన నాటకాలన్నీ బయటపడిపోతాయి అని అంటుంటే, చూడమ్ముడు ఈ భాగ్యం అంత పిచ్చిదానిలా కనిపిస్తుందా ఏంటి? నువ్వు ముందు అల్లుడు గారికి ఆ బంగారాన్ని బ్యాంక్లో తాకట్టు పెట్టుకోవడానికి ఇవ్వు, తరువాత ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని అంటుంటే, అమ్మా నువ్వు చెప్పిందంతా ఏంటంటే నాకు భయమేస్తుందే అని అంటూ ఉంటే, చూడమ్ముడు నువ్వేం భయపడకు, నేను చెప్పినట్టు చెయ్యి, నువ్వు ముందు బంగారము అల్లుడు గారికి ఇవ్వు అని అంటుంటే, ఏమోనమ్మా నా కాపురం ఏటవుతుందో అని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే చందు దగ్గరికి వెళ్తుంది. చందు ఏమైంది వల్లి అని అంటుంటే, బా నువ్వు ఆ వడ్డీ వ్యాపారికి. ఇక శ్రీవల్లి అయితే కబోర్డ్లో నుంచి నగలు తీసి చందుకి ఇస్తుంది. ఒక్కసారిగా చందు ఏంటి నగలు అని అడగడంతో, బా నువ్వు ఆ వడ్డీ వ్యాపారి డబ్బులు అడుగుతున్నాడని చెప్పావు కదా, అందుకే ఈ నగలు తీసుకెళ్ళి బ్యాంకీలో పెట్టు, వచ్చిన డబ్బులతో ఆడికి అప్పు తీర్చే, తర్వాత ఈ నగలు అమ్మాలే ఇడిపిస్తానన్నారు అని చెప్పడంతో, చూడు వల్లి, నేను ఇప్పటికే నాన్నకి తెలియకుండా అక్కడి నుంచి డబ్బు తెచ్చానని ఎంతో టెన్షన్ పడుతున్నాను. ఇప్పుడు నీ నగలు బ్యాంక్లో పెడితే తర్వాత ఇంట్లో వాళ్ళు నీ నగలేవి అని అడుగుతారు, అప్పుడు వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు అని అంటుంటే, అది బా నగల్ని అమ్మాలకిచ్చాను, బ్యాంక్లో లాకర్లో పెట్టారని చెప్తాను, నువ్వేం భయపడకు, ముందు నువ్వు వీటిని తీసుకెళ్ళు బా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే నగలని చందు చేతిలో పెడుతుంది. ఇక చందు అయితే నగలు తీసుకుని బ్యాంక్లో తాకట్టు పెట్టడానికి బయలుదేరుతాడు. ఇంకా భాగ్యం పథకం ప్రకారం ఆ నగల్ని కొంతమంది దొంగలతో చందు దగ్గర నుంచి తీసుకునేలా చేస్తాడు. ఇక చందు అయితే చేతిలోంచి నగలు తీసుకెళ్ళిపోయిన రౌడీల్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అనుకోకుండా చందుకి విశ్వక్ హెల్ప్ చేస్తాడు. ఇక విశ్వక్ అలాగే చందు ఇద్దరూ కలిసి ఆ నగలని పట్టుకుంటారు. ఆ నగలు తీసుకెళ్ళిన దొంగని నాలుగు తన్ని, రేయ్ ఎవర్రా నువ్వు అని చెప్పి ఇక విశ్వక్ అయితే అతన్ని నిలదీస్తుంటాడు. అతనైతే వాళ్ళ నుంచి తప్పించుకొని పారిపోతాడు. ఇక చందు విశ్వక్ని చూసి thank you అని చెప్పడంతో ఇక విశ్వక్, చూడు ఆ రోజు నిన్ను కిడ్నాప్ చేసి నీ పెళ్ళి ఆపాలి అనుకున్నాను, అలాగే తర్వాత ఇప్పుడు నీకు సహాయం చేసి ఆ దొంగ నీ దగ్గర నుంచి తీసుకెళ్లాల్సినవన్నీ తీసుకెళ్లకుండా ఆపాను. ఇదంతా నీ మీద ప్రేమతోనో అలాగే నా చెల్లెల్ని మీ ఇంటికి కోడలిగా చేశానన్న అభిమానంతోనో కాదు, సాటి మనిషిగా సహాయం చేశాను అని చెప్పి ఇక విశ్వక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చందు అయితే బ్యాంకుకు వెళ్లకుండా ఇంటికైతే వచ్చేస్తాడు. వల్లి ఒక్కసారిగా చందుని చూసి తనలో తను నగలు దొంగలెత్తుకెళ్లారని బాస ఎప్పుడేంటి అని చెప్పి అట్లాగే చూస్తూ ఉంటుంది. ఇక చందు నగలు తీసుకొచ్చి వల్లి చేతికి ఇస్తాడు. ఒక్కసారిగా వల్లి ఆ నగలు చూసి షాక్ అయిపోతుంది. బా ఏంటి బా బ్యాంక్ వెళ్తానన్నావు, వెళ్ళలేదా అని అడగడంతో ఆ మాట విన్న చందు, వద్దు వద్దు వల్లి, ఈ నగల్ని నీ దగ్గరే ఉండనివ్వు, ఆ వడ్డీ వ్యాపారికి నేను కొద్ది రోజులు గడువు అడుగుతాను, ఈలోపు మీ అమ్మ వాళ్ళకి డబ్బు ఏర్పాటు చేయమని చెప్పు అని చెప్పి చందు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇక వల్లి అయితే ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్లో శ్రీవల్లి బండారం చందునే అందరికంటే ముందుగా తెలుసుకుంటాడు. ఇక చందు అయితే మోసం చేసి పెళ్లి చేసుకున్న శ్రీవల్లిని భార్యగా అంగీకరిస్తాడా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.